నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. పోగొట్టుకున్న బంగారు వస్తువులు మరియు నగదు గల బ్యాగ్ అప్పగింత. తిరుమల ఆప్ ఘాట్లో రోడ్డులో విలువైన సొత్తు గల బ్యాగును పట్టుకున్న యాత్రికులు, నిజాయితీని చాటుకున్న జీప్ డ్రైవర్. మీలాంటి వారు సమాజానికి చాలా అవసరమని కితాబు ఇచ్చిన జిల్లా ఎస్పీ. జీప్ డ్రైవర్ భూపతి నాయుడును ఘనంగా సన్మానించి రివార్డు అందించి అభినందించిన జిల్లా ఎస్పీ. ఆనందాన్ని వ్యక్తపరిచి జిల్లా పోలీసులకు, జీప్ డ్రైవర్కు ప్రశంస కురిపించిన బాధితుడు గోపాలకృష్ణ. సమాజంలో జీపు డ్రైవర్ భూపతి నాయుడు లాంటి వారిని ఆదర్శంగా తీసుకోవాలని జిల్లా ఎస్పీ సుబ్బరాయుడు ఐపీఎస్ అన్నారు. ఈరోజు బి గోపాలకృష్ణయ్య, యాభై రెండు సంవత్సరాల, తండ్రి బలరామ నాయుడు, కృష్ణపల్లి గ్రామము, పార్వతీపురం, విశాఖపట్నం జిల్లా మరియు అతని కుటుంబంతో శ్రీవారి దర్శన నిమిత్తం తిరుమలకు వెళ్ళినప్పుడు ఆప్ఘాట్ రోడ్లో వాహనం దిగి ఫోటోలు తీసుకుంటూ వారి వద్ద ఉన్న విలువైన బ్యాగ్ను రోడ్డు పక్కన ఉన్న గోడపై పెట్టి మరిచిపోయి అక్కడి నుండి తిరుమల వెళ్ళిపోయారు. బాధితులు తిరుమలకు చేరుకున్నాక బ్యాగ్ పోగొట్టుకున్నామని గ్రహించి తిరుమల క్రైమ్ పోలీస్ స్టేషన్ నందు ఫిర్యాదు చేశారు. ఈ సమాచారాన్ని అందుకున్న జిల్లా ఎస్పీ తక్షణమే ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ రూమ్కు ద్వారా పోలీస్ స్టేషన్లను అప్రమత్తం చేయాలని, క్షుణ్ణంగా వాహనాల తనిఖీ చేపట్టి సొత్తును గుర్తించాలని అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. తక్షణమే స్పందించిన తిరుపతి, తిరుమల క్రైమ్ పోలీసులు, అలిపిరి, తిరుమల టూ టౌన్ పోలీసులు తిరుపతితో పాటు తిరుమల కమాండ్ కంట్రోల్ ద్వారా పరిశీలించారు. సదరు బ్యాగ్ను ఒక జీప్ డ్రైవర్ తీసుకున్నట్లు గుర్తించారు. సదరు బ్యాగ్ ఉన్నందున ఒక లక్ష యాభై వేలు మరియు సుమారు నూట నలభై గ్రాముల బంగారు ఆభరణాలు, లాంగ్ చైన్, రెండు గ్రాముల బంగారు డాలర్లు గల చైన్, ఒక నెక్లెస్ డాలర్ మరియు ఒక జత చెవి కమ్మలు మరియు డాలర్లు మొత్తం అలాగే ఉండి నిజాయితీగా అప్పగించిన జీప్ డ్రైవర్ భూపతి నాయుడు గారికి ఘనంగా సన్మానించి రివార్డు అందజేసిన జిల్లా ఎస్పీ సుబ్బనాయుడు మరియు వారు అభినందించారు. సదరు బ్యాగ్ను జీప్ డ్రైవర్ చేతుల మీదుగానే జిల్లా ఎస్పీ గారు బాధితులకు అలిపిరి పోలీస్ స్టేషన్లో అప్పగించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ గారు మాట్లాడుతూ, మీలాంటి వ్యక్తి సమాజానికి చాలా అవసరమని, మిమ్మల్ని ఆదర్శంగా తీసుకుని అందరూ నిజాయితీగా ఉండాలని ఆకాంక్షించారు. ముఖ్యంగా ఇలాంటి నిజాయితీ గల వ్యక్తులను అభినందించాలని ముఖ్య ఉద్దేశంతో ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. బాధితుడు గోపాలకృష్ణ తిరుపతి జిల్లా పోలీసులను, జీప్ డ్రైవర్ను ప్రశంసించి ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ కులశేఖర్, శాంతి భద్రతల అలిపిరి incharge C I Jainayak, Alipiri S I Ramaswamy, jeep driver Bhupathi Naidu మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
సమాజంలో ఉండాలనే ఒక ప్రధాన ఉద్దేశంతోనే రాబోయే రోజుల్లో ఇటువంటి వ్యక్తిని మళ్ళీ మనం ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజు కూడా సన్మానించ సన్మానించడానికి రికమెండ్ చేయడం జరుగుతుంది. సో అందరూ కూడా ఇటువంటి విలువలతో ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
Sir, ఇక్కడ తిరుమల నుంచి వచ్చేటప్పుడు అయితే వీళ్ళు మళ్ళీ తిరుమలకి వెళ్ళి కంప్లైంట్ చేశారా?
పైకి వచ్చి అందరి కింద దర్శనం చేసుకుని మళ్ళీ పైకి పోతున్నారు.
వచ్చి దర్శనం మళ్ళీ పైకి వెళ్ళారు. అంటే పైనే వెళ్ళారు, పైనే ఏమైనా ఉందేమో అని పైకి వెళ్ళారు. సో అక్కడ పోయిందని వాళ్ళు గమనించలేదు. సో దానివల్ల మళ్ళీ పైకి వెళ్ళారు. పైకి వెళ్ళి మళ్ళీ కిందకి వచ్చారు. సో దానివల్ల
అంటే అక్కడ స్పాట్లో చూసుకోకుండా తిరుపతికి వచ్చేసి మళ్ళీ పైకి వెళ్ళారు.
పైకి వెళ్ళారు. Okay, thanks.
Okay, thank you sir.
అయ్యో ఆయనకి
కొంచెం.
ఓకే.
Right.